అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన జీవితంలో మనకు ఎదురయ్యే అనేక సమస్యలకు, అనేక ఇబ్బందులకు ఒక మూల కారణం ఏమిటి అంటే నాలుక అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. దాని సారాంశం ఏమిటి అంటే మౌనంగా ఉండేవారు మోక్షం పొందుతారు అన్నారు. మరొక హదీస్ సారాంశం ఏమొచ్చింది అంటే నాలుక కారణముగా అనేక మంది నరకంలో విసిరివేయబడతారు అన్నారు. మరొక హదీసు యొక్క సారాంశం ఏముంది అంటే ఈ నాలుక కారణంగా తీర్పు దినం రోజున అల్లా దగ్గర పట్టుబడతారు అన్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం ఐదు విషయాలు ఎవ్వరికీ చెప్పకూడదండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే నా దగ్గర అసలు డబ్బు లేదు అనేటువంటి విషయం ఎవరికీ చెప్పకూడదు. ప్రస్తుత సమాజంలో మనుషులు ఎలా ఉన్నారంటే మన దగ్గర డబ్బు లేదు అంటే ఒక్క రూపాయి కూడా మనకి సహకరించే వాళ్ళు లేరు. అంటే మనకేదో అవసరం వచ్చింది, ఏదో కొద్ది మొత్తమే, అంటే బాగా ఎక్కువ కూడా కాదు, అయినప్పటికీ కూడా మనం ఈ విషయం చెప్పేస్తే, నా దగ్గర డబ్బులు లేవండి, వ్యాపారం పెద్దగా జరగడం లేదని చెప్పేస్తే ఒక రూపాయి మనకి అది చేయబదులుగా, అంటే వడ్డీ అప్పుగా కాకుండా చేయబదులుగా అప్పిచ్చే వాళ్ళు కూడా ఇవ్వడానికి వెనకాడతారు, ఇందులో అనుమానం లేదు. రెండో విషయం మనం చెప్పకూడదు ఏంటంటే నా భార్య నన్ను అర్థం చేసుకోదు, నా భార్యకి నాకు మధ్య మనస్పర్ధాలు ఉన్నాయి అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. ఎందుకు అంటే వాళ్ళు అనుకుంటారనమాట, వీడి భార్య వీడికి గౌరవించట్లేదు, వీడి భార్య వీడికి విలువ ఇవ్వట్లేదు, మేమెందుకు గౌరవించాలి, మేమెందుకు విలువ ఇవ్వాలని చెప్పి మనల్ని చులకనగా మాట్లాడేటువంటి అవకాశాలు, చులకనగా చూసేటువంటి అవకాశాలు, ఇతరుల ముందు లోకు చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. అలాగే మూడవది సోదరులారా, సోదరీమణులారా, మనకి కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడము, కేకలు వేయడము, విసిరేయడము, ఆ వస్తువుని పగలగొట్టడం, ఈ వస్తువుని పగలగొట్టడం లాంటివి చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే ఎప్పుడైతే ఈ విధముగా మనిషి కోపపడతాడో ఆ కోపం కారణంగా ఒకటి వారిలో చులకనైపోతాడు. ఎలాగంటే వీడి కోపం వస్తే మహా అయితే అది పగలగొట్టేస్తాడు, ఇది పగలగొట్టేస్తాడు, అంతే కదా అని చెప్పి. అలా కాకుండా మనం మౌనంతో సమాధానం చెప్పాలి, మౌనంతో సమాధానం చెప్పాలి. లేకపోతే ప్రజలు మనల్ని యాక్టర్ అని కూడా ఎటకారం చేస్తారు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, నాలుగు విషయం ఏమిటంటే మన ఫ్యూచర్ ప్లాన్స్ ఎవరికి చెప్పకూడదు. అంటే నేను నెక్స్ట్ ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఈ వ్యాపారం ఇలా పెడదాం అనుకుంటున్నాను, నా ఆలోచన ఇలా ఉంది అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎంతో నమ్మకంగా నమ్మేవాళ్ళు కూడా మన దగ్గర ప్లాన్లు తీసుకొని మనకంటే ముందే వ్యాపారాలు స్టార్ట్ చేసి మనకంటే ముందుకు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు చేయడంలో ఎంత మాత్రం కూడా సిగ్గుపడరు, ఎంత మాత్రం కూడా వెనకాడరు. అందుకోసమే మనం ఈ నాలుగో విషయం, మన ఫ్యూచర్ ప్లాన్స్ ఎవరికి కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. ఐదవది సోదరులారా, సోదరీమణులారా, మనకి డబ్బు ఎంత ఉంది ఏమిటి అనే విషయం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎవరికీ చెప్పకూడదు.
ఎందుకంటే అలా చెప్పడం వల్ల మనకి అడిగే వాళ్ళు ఎక్కువైపోతారు, మనల్ని అర్థించే వాళ్ళు ఎక్కువైపోతారు. అప్పుడు మనం ధిక్కరించలేము కూడా వాళ్ళ విషయాలు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ ఐదు విషయాలు కూడా మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.